దేవి, ఇట్లు మన అదృష్టంలో నిందించుకొని వగచిన ప్రయోజనమే. నేను ప్రాయోపవిష్టుడనై చిత్త సన్యాసము స్వీకరించి హరిచక్ర యోగమునకై నిరీక్షించుచుండెద. నీవు అంతఃపురమునకు జను. నీవు ఎల్ల విధముల ధన్యవు దేవి. వరవంశంబున జన్మముందితివి, నా భాగ్యంబున పత్నివై చిర శుశ్రూషయ నచ్చితివి, ఎల్ల గురుల సేవించి మెప్పొందితివి. ఈ సరికి నీకు నాకు తీర రుణము. ఓ చంద్రాస్య, నన్ను నిరంతరము నెమ్మది నిల్చుకొమ్ము. కరుణ సైరింపు నా దోషము.
ఎందుకు ఇట్లు పలుకుచున్నావు? నేను క్షమించుటకు?
పుష్పదంత, చెల్లివై చుట్టమవై అమాత్యుడవై సేవించి తిన్నాళ్ళు నిశ్చల భక్తిమ్మము. నీ సహాయమున రాజ్యం ఊర్జితంబయ్యే. పిల్లలకు చిన్నతనము గోలసుమి ఇల్లాలెంతయుల్ నాదు బిడ్డలు నీదు బిడ్డలు. నాయనా, నీద భారమిటులౌటల్,
ప్రభు.
నీద భారమిటులౌటల్ నే పోదు నిశ్చింతతో.
దేవా, మీ సేవకుడు ఈ భారము వహింపలేడు. నేనును మీ వెంటనే వచ్చి జనార్దన చక్రధారికి ఎరయై మహారాజు కనుచరుడన్న మాట సార్థకము చేసుకుందును. పదండి ప్రభు.
మీరెంత వెర్రివాండ్రు. త్రివిక్రమ చక్రధార హతికి నేనే గాని మీరు అర్హులు గారు.
ఏలయన కమల గర్భుని పొద్దున కన్నవాని పాదములు ఎందు జాహ్నవి బడయువాని శ్రీమదానాథు పరిభవించిదిగాన
ప్రభు,
దుష్టుడను నేనే, ఇందు వచ్చుడను నేనే. అయ్యా, అదిగో త్రివిక్రమ ప్రయుక్తము చక్రముగా నన్ను
ప్రభు, అయ్యయ్యో, ఇది వాయుధ్వని కాని చక్రధ్వని కాదే. భీతిచే భయం చెందిన వారికి అన్నీయో భయస్థానములే కలుగు.
దేవి, ఇంకొక ముహూర్తపు ఆయువు గలదు. నేను చెప్పవలసినది చెప్పుచున్నాను, వినుము దేవి. కుమారుని చిత్రసేనునితో నా పలుకులుగా ఇట్లు చెప్పు. తమ్ములను, సేవకులను, భృత్యులను ప్రేమతో సాకుమను. మంత్రుల మాట శిరసా వహించి మౌలిదాల్పమనుము దేవి. తర్పణములు నాకు తరచు చేయమనుము దేవి.
ప్రభు,
గురుజనంబుల ఎడ నేను చేసిన అపచారములున్నచో మన్నింపుమను.
దేవా, మీరి విధమున వాపోవటం వలన ప్రయోజనము లేదు. ప్రభు, ప్రాణములున్నంత కాలము బ్రతుకుటకు ప్రయత్నము చేయవలెను కదా. మనకు మొదటి నుండి అనేక వరములిచ్చి అత్యాధారమున మనల్ని రక్షించిన పితామహుణ్ణి శరణం వేడుట. అతడు భక్తజన రక్షకుడు, శరణము అవశ్యమసంగును దేవా.
ప్రభురాయ, ఆ పరమేశ్వరుడు తప్పక తప్పక మిమ్మల్ని.
రాజ్యాలు మంత్రాంగం మీద నడుస్తాయి. మంత్రాలకు భౌతిక రూపాలు మంత్రులు. కనుక ప్రభు అన్నవాడు మంత్రుల మాట శిరసావహించి తీరవలసినది. అయినను ప్రయత్నలోపం అయ్యనని మీరు విచారించకుండా నేను మిమ్మల్ని అనుసరించను. దేవి, అట్లయిన నీవు ఆలస్యము చేయక అభ్యంతర మందిరమున కలుగు. నీవు దుఃఖ పరవశమై బాలకను అడలపెట్టక ధైర్యమును కూడి నీవు ఎల్ల విధముల ధన్యము దేవి. దేవి, పరమేష్టి వల్ల ప్రాణరక్షణమయ్యనేని మిమ్మందరను అతి శీఘ్రముగా చూచువాడు లేకుండా ఇది ఏ కడపటి సంభాషణము దేవి.
ఎంత మాట!
ఇది ఏ కడసారి హస్తపల్లవ స్పర్శనము. విష్ణుదేవుడు తన పట్టు విడచుడేని పిసరుహాసనుడు అభయంబునసగునేని వెండి నిన్ను చూచు భాగ్యంబులు ఉండునా? ఇతరమగునేమి ఇతరమగునేని కడచూపుని మనకు.